Hi friends, welcome to our channel Happy Constructions. Friends, ఈ వీడియోలో మనం polygranite sheets మరియు మార్బుల్ షీట్స్ గురించి కంప్లీట్ వివరాలను తెలుసుకుందాము. polygranite sheets మరియు మార్బుల్ షీట్స్ అనే వీటి గురించి చాలామందికి తెలియదు అనమాట. ఏం లేదండి, ఇంటికి రంగులు వేయించుకోవడానికి బదులు ఈ షీట్స్ వేయించుకుంటారనమాట. రంగుల లైఫ్ టైం మహా అంటే ఒక 5 సంవత్సరాలు ఉంటుంది, తర్వాత షేడ్ అవ్వడము పాడైపోవడం ఉంటుందన్నమాట. ఇవి అలా కాదు, దాదాపు 30 సంవత్సరాల వరకు మీకు వీటితో ఎలాంటి ఇబ్బంది ఉండదన్నమాట. అలాగే వీటి తయారీ విధానం ఏ విధంగా ఉంటుంది, వీటి ప్రత్యేకతలు ఏంటి, ఇవి ఎంత థిక్నెస్తో ఉంటాయి, వీటి మెజర్మెంట్స్ ఏంటి, వీటి ఇన్స్టాలేషన్ ప్రాసెస్ ఏంటి, అలాగే ఇవి ఎన్ని రకాల అందుబాటులో ఉన్నాయి, వీటి ప్రైస్ డీటెయిల్స్ ఏంటి, ఇంటికి మొత్తానికి వేయించుకుంటే ఇవి ఎంత ఖర్చు అవుతుంది, ఎవరు వేయించుకోవచ్చు, ఎవరు వేయించుకోకూడదు, అలాగే ఇంటికి చేయించుకునే వాళ్ళు ఏ విధంగా ఖర్చు తగ్గించుకోవచ్చు అని కూడా నేను కంప్లీట్ వివరాలను తెలియజేస్తాను. ఈ మొత్తం కంప్లీట్ వివరాలను ఒకే వీడియోలో తెలియజేయాలంటే కష్టమవుతుందండి, ఈ వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి 2 పార్ట్స్గా చేస్తున్నాను. తప్పకుండా ఇది మొదటి పార్ట్ అనమాట. ఈ పార్ట్ చూసిన వాళ్ళు తప్పకుండా సెకండ్ పార్ట్ కూడా తప్పకుండా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. లేదంటే వీడియో చూసి కూడా వేస్ట్ అన్నాయి. అలాగే మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్పకుండా, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి. హౌస్ కన్స్ట్రక్షన్కి సంబంధించిన చాలా ఐడియాలు, విషయాలు నేను తెలియజేస్తూనే ఉంటాను. తప్పకుండా కొత్తగా వస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. తయారీ విధానం గురించి చెప్పాలంటే ఫ్రెండ్స్, ఈ polygranite sheets and marble sheets అనేవి న్యాచురల్ ప్రొడక్ట్స్ అయితే కావు, ఇవి ఫ్యాక్టరీ మేడ్ అనమాట. అలాగే థిక్నెస్ విషయానికి వస్తే 1.5 mm, 3 mmలలో ఇవి ఎక్కువగా మార్కెట్లో అందుబాటులో ఉన్నాయన్నమాట. ఈ 1.5 mm థిక్నెస్ ఉన్నటువంటి షీట్ ఎక్కడ ఉపయోగించాలి, 3 mm షీట్ ఎక్కడ ఉపయోగించాలని కూడా నేను క్లియర్గా ఈ వీడియోలో చెప్పబోతున్నాను, స్కిప్ చేయకుండా చూడండి. ఈ షీట్ మెజర్మెంట్ విషయానికి వస్తే ఇవి మనకు 8 అడుగుల పొడవుతోటి 4 అడుగుల వెడల్పుతోటి మనకు అందుబాటులో ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవి పూర్తిగా యాంటీ టర్మైట్ అని కూడా చెప్పుకోవచ్చు, ఎందుకంటే వీటికి అస్సలు చెదల సమస్య అనేది ఉండదు. వీటి పట్ల చెదల సమస్య గురించి మీరు అస్సలు ఆలోచించాల్సిన అవసరమే లేదు, ఇది 100% పక్కా అనమాట. వీటికి అస్సలు చెదలు పట్టవు అనమాట. ఓకే, అలాగే ఇవి ఎన్ని రకాలు అందుబాటులో ఉన్నాయనే విషయానికి వస్తే ఇవి న్యాచురల్ ప్రొడక్ట్స్ అయితే కాకపోయినా ఫ్రెండ్స్, మార్బుల్ రాళ్ళు, గ్రానైట్ రాళ్ళు అని మీరు చూసుంటారు కదా, అవి ఎన్ని రకాలు ఎన్ని కలర్స్లో అందుబాటులో ఉన్నాయో మీకు తెలుసు కదా, అవి ఎంత లుక్ ఉంటాయో కూడా మీకు తెలుసు కదా. అంతకంటే ఎక్కువ లుక్తో ఈ షైనీగా గ్లాస్ లాగా లగ్జరీ లుక్తో ఉంటాయన్నమాట. ఇవి మంచి లగ్జరీ లుక్ ఇస్తాయన్నమాట. ఇంటికి వచ్చిన అతిథుల్ని కూడా ఎంతో ఆకర్షితుల్ని చేస్తాయన్నమాట. కొత్త పాత వాళ్ళు ఎవరైనా సరే మా ఇంట్లోకి వస్తే అసలు ఎంతో ఆకర్షితుల్ని చేస్తాయి, మంచి లగ్జరీ లుక్తో కనబడతాయన్నమాట ఇవి.
దానికి ఇవి చాలా రకాల్లో, చాలా కలర్స్, చాలా డిజైన్స్లో ఇవి అందుబాటులో ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఇవి క్రాక్స్ ప్రూఫ్ అని కూడా చెప్పుకోవచ్చు అనమాట. ప్రతి ఇంట్లో చిన్నపిల్లలు ఉండడం సహజం. ఈ షీట్ పైన పిల్లలు ఎలాంటి మేకులతో కానీ ఇలా గీతలు గీసినా కూడా ఇవి గీతలు పడవన్నమాట. వీటిపైన వీటికి ఎలాంటి క్రాక్స్ కూడా రావన్నమాట. అలాగే ఇంట్లో మీకు ఎక్కడ కూడా క్రాక్స్ కనపడవు, ఎందుకంటే మీ ఇంటి గోడలలో క్రాక్స్ ఉన్నా కూడా ఈ షీట్ కవర్ చేస్తుంది కాబట్టి. నెక్స్ట్ ఇవి వాటర్ ప్రూఫ్ అని మనం పూర్తిగా ఇవి వాటర్ ప్రూఫ్ అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఇవి పూర్తిగా వాటర్ ప్రూఫ్ అనమాట. బేసిక్గా మనం ఇల్లు కడిగేటప్పుడు కానీ, వాతావరణంలో మార్పులు ఏర్పడినప్పుడు కానీ, అంటే వర్షాకాలంలో కానీ గోడల మీద వేసిన పెయింట్ అయితే మాత్రం పెచ్చు పెచ్చులుగా ఊడిపోవడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇవి మాత్రం ఎలాంటి డ్యామేజ్ అయితే కావన్నమాట. అలాగే కలర్ ఏమన్నా షేడ్ కావచ్చా అని మీరు డౌట్ పడుతుండొచ్చు, కానీ ఇవి అస్సలు ఈ ప్రోడక్ట్ అనేది కలర్ షేడ్ అవ్వడం అనేది నథింగ్ అండి, అస్సలు కలర్ షేడ్ అవ్వదు. నెక్స్ట్ వచ్చేసి పూర్తిగా ఫైర్ ప్రూఫ్ అనమాట. జనరల్గా ఏదైనా ఒక క్లాత్కి నిప్పు పెడితే అది ఒక వైపు నుండి ఇంకో వైపుకు పూర్తిగా కాలుతూ పోతుంది అనమాట. కానీ దీంట్లో అలా జరగదు అసలు. ఇది ఎక్కడైతే ఫైర్ యాక్సిడెంట్ అవుతుందో ఇంట్లో, ఈ షీట్ మీద ఏ ప్రాంతంలో అయితే జరుగుతుందో అక్కడ మాత్రమే స్లోగా ఫైర్ అవుతుంది, కానీ స్ప్రెడ్ అవ్వదు అనమాట. ఇది పూర్తిగా అస్సలు స్ప్రెడ్ కానివ్వదు అనమాట. హీట్ పరంగా మనం ఆలోచిస్తే హీట్ పరంగా వీటికి చాలా ప్రత్యేకత ఉందని చెప్పుకోవచ్చు. ఎలా అంటే గోడ బయట వైపు ఉన్న వేడికి గోడ లోపల వైపు ఉన్న వేడికి సాధారణంగా ఇంట్లో చాలా డిఫరెన్స్ ఉంటుందన్నమాట. ఆ ఉన్న కొంచెం వేడిని కూడా ఈ షీట్ 3 mm థిక్నెస్ ఉండడం వల్ల ఈ షీట్ చాలా వరకు ఆ వేడిని ఆపుతుందన్నమాట. అలాగని ఇంట్లోకి పంపించడానికి చాలా వరకు సాధ్యపడదన్నమాట. ఈ షీట్ వాడడం వల్ల ఈ గోడ వేడి కాదని లోపలికి రావడం చాలా కష్టం అన్నమాట. ఇది చాలా వరకు కంట్రోల్ చేస్తుందన్నమాట. అప్పుడు ఇంటి లోపలికి గోడలు కూడా ఇంట్లో వాతావరణం కూడా హీట్ అవ్వడానికి చాలా వరకు అవకాశం ఉండదన్నమాట. వీటికి ప్రత్యేకతలు చాలా ఉన్నాయన్నమాట. ఈ ఇన్స్టాలేషన్ ప్రాసెస్, అలాగే ప్రైస్ డీటెయిల్స్, మొత్తం ఖర్చు ఎంత అవుతుంది అనే దాని గురించి, ఎక్కడ ఉపయోగించవచ్చు, ఎక్కడ ఉపయోగించకూడదు, ఎవరు ఉపయోగించుకోవచ్చు, ఎవరు ఉపయోగించకూడదు, ఒకవేళ వాళ్ళే వాళ్ళు తప్పకుండా వీటిని ఏ విధంగా ఖర్చు తగ్గించుకోవచ్చు అని నెక్స్ట్ వీడియోలో నేను తెలియజేస్తాను. తప్పకుండా నెక్స్ట్ వీడియో కూడా కంప్లీట్గా చూడండి. అలాగే ఇంతవరకు లైక్ చేయకపోయింటే తప్పకుండా ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు హౌస్ కన్స్ట్రక్షన్కి సంబంధించి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you for watching.